Hi friends, welcome back to friendly Telugu vlogger. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అనదర్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో ఇంకా సంక్రాంతి పనులు అనేవి స్టార్ట్ చేసేసాము. సంక్రాంతి ఇంకా ఎన్ని రోజులు లేదు కాబట్టి ఇంకా పనులు అనేవి స్టార్ట్ చేసామన్నమాట. ఇవాళ మా గ్రూప్ హౌస్లో ఉన్న వాళ్ళందరం కలిపి మేము పిండి వంటలు అనేవి చేసుకుంటున్నాము. సో వీడియో చాలా సరదాగా ఉండిపోతుంది, మిస్ కాకుండా చూడండి. ఇక రాబోయే వీడియోస్ కూడా మిస్ కాకుండా చూడండి, అవి కూడా చాలా బాగుంటాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయి అన్నమాట. సో అదనమాట, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. హాయ్ చెప్పండి అందరూ. హాయ్.
మా గాయత్రి పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఫ్రెండ్ ఈశ్వరి, అవతల వీడియో తీసే ఆవిడ పేరేమో పార్వతి.
ఇంకా కొత్త కొత్త వంటలు పెడతాం.
ఆవిడ మెరుపుతేగా వస్తుంది.
బిహైండ్ కెమెరా అన్నమాట. పోయే వంటకం పేరు గులాబీ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈమె నన్ను గట్టు పెట్టి కొడుతుంది లడ్డు ఇవ్వమంటే. అధ్యక్ష, మీరు న్యాయం చెప్పండి అధ్యక్ష.
గులాబీ పూలు,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఒక కేజీ మైదా, ఒక కేజీ బియ్యపిండి,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మైదా, ఒక కేజీ బియ్యపిండి, ముప్పావు కేజీ పంచదార. ఇది క్వాంటిటీ.
ఇంకే పిండి కలుపుతున్నాము. కొంచెం బ్రేక్ ఇవ్వండి. కన్సిస్టెన్సీస్ అన్నీ అరేంజ్ చేసేసుకొని కిటికీలో వచ్చేస్తాం.
చిటికలో వచ్చేస్తుంది.
ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
చూపించండి. అది అసలు
అది హైలైట్ వంట. మీరు అందరూ నేర్చుకోండి ఖాళీ గిన్నెలో వంట ఎట్లా చేయాలో.
పిండి వంటలు
పిండి వంటలు వితౌట్ పిండి,
without ingredients.
Fry without oil. మంచి వాళ్ళకే కనపడతాయి అందులో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పిండిని జల్లించుకోవాలి. జల్లించుకోకపోతే పురుగులు ఏమన్నా ఉంటే మొహం మీద పడి డీప్ ఫ్రై ఆయిల్ ఫేషియల్ అవుతుంది. కానీ ఇట్లా అయినాయి. ఇవి కొత్త రకం వంటండి. అట్లా కలపాలండి. Yeah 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 I will cover you. Okay okay, carry on carry on.
Vantalakka మా అమ్మాయి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పాప కిరణ్. అక్క అక్క
చెప్పు చెల్లి.
కొంచెం ఇస్తావా?
చూడండి,
ఎవరో వచ్చారు నాకే.
ఇంకా పడుతుంది కదా. అయిపోయింది.
మధ్య మధ్యలో అలా పంచదార తింటా ఉండాలి.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప.
అప్పుడు
వెయ్యి పిండి అంతా ఎగిరిపోతుంది.
పర్వాలేదు, పారుతుందిగా. అంటే లోట్లోకి వెళ్ళిపో. లోపల నుంచి అలా కలపాలి. కాసేపు ఆగాక పూర్తి కన్సిస్టెన్సీ ఎట్లా ఉండాలో చూపిస్తాము. Stay tune.
ఇక్కడ మా ఫ్రెండ్ ఈశ్వరి మీషో నుంచి కపుల్ వాచెస్ అనేవి బుక్ చేసిందనమాట. అది ఇవాళ వచ్చాయి అండ్ అది ఎలా ఉన్నాయి అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో ప్యాకింగ్ వైజ్ అయితే చాలా బాగుందండి. మీషో నుంచి ఏ ప్రోడక్ట్ అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంటున్నాయి అన్నమాట. మనం కంపేర్ చేసుకుంటే మనం బయట చూస్తునే షాపుల్లో కానివ్వండి, లేదంటే అదర్ ఆన్లైన్ సైట్స్లో కానివ్వండి, మనం కంపేర్ చేసినా కూడా రీజనబుల్ ప్రైస్కి మనకి అవైలబుల్ ఉన్నాయని తెలుస్తుంది. సో ఇక్కడ వచ్చేసి వాచెస్ అనేవి టూ వచ్చాయి. ఇది టూ సిక్స్టీ రూపీస్కి అవైలబుల్ ఉన్నాయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది లేడీస్కి సంబంధించింది అనమాట, అది జెంట్స్కి. సో కపుల్ వాచెస్ రెండు ఒకలానే ఉన్నాయి అండ్ టైం కూడా మంచిగా వర్క్ అనేది చేస్తుంది. సో ఇలా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే తెప్పించుకోండి. ఇప్పుడు ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా ఉన్నాయి. ఇంకా రకరకాల మోడల్స్ అనేవి ఉన్నాయండి. సో అదనమాట.
ఇలా బాగా గట్టిగా కాకుండా బాగా పలుచగా కాకుండా కలిపి వన్ అండ్ హాఫ్ అవర్ కానీ టూ అవర్స్ కానీ పక్కన పెడితే ఆ పంచదార కరిగి
మెత్తగా రే ఆగు. ఇలా సాఫ్ట్గా ఇలా సాఫ్ట్గా బ్యాటర్లా కలుపుకోవాలి. ఒక త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి.
ఆ పంచదార కరిగి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి పిండి వస్తుంది.
ఇంకా లూజ్ అవుతుంది. ఇది ఒక త్రీ అవర్స్ వరకు నానాలండి. ఈ లోపు మేము రవ్వ లడ్డు చేద్దామని చెప్పి రవ్వని ఫ్రై చేస్తున్నాం అనమాట. ఇది కేజీయా రవ్వ?
Half K G
Half K G upma రవ్వకి
half K G కొంచెం తక్కువ పంచదార.
పంచదార.
మీరు మీ తీపిని బట్టి వేసుకోవచ్చు.
సో ఈ రవ్వ లడ్డు ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి, అది కూడా మిస్ కాకుండా చూడండి. సో ఇక్కడ మేము జంతికలు చేసాము, రవ్వ లడ్డు అలాగే గులాబీలు ఇవన్నీ చేసుకున్నామన్నమాట సంక్రాంతి పిండి వంటలు. ఈ రవ్వ లడ్డు ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. త్రీ అవర్స్ పిండి నానాలి కదా గులాబీల కోసం. సో ఆ గ్యాప్లో మేము ఈ రవ్వ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకున్నాము.
రవ్వ నెయ్యిలో రవ్వ వేయించి రవ్వ బాగా వేగాక అందులో పంచదార పౌడర్ కలిపేసి పాలు చిలకరించుకుంటూ ఉండలు చుట్టు.
ప్రాసెస్ అర్థం కాలే.
అర్థం కాలే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సో ఇంకా ఆ రోజు సాయంత్రం ఫోర్ థర్టీ నుంచి మేము స్టార్ట్ చేసామన్నమాట గులాబీలు స్వీట్ చేయటం అనేది. సో ఈ స్వీట్ చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. ఎలా వస్తాయో అనుకున్నాము, కానీ ఫస్ట్ అయితే సెవెన్ వరకు బాగా ఇబ్బంది పెట్టాయి. సెవెన్ గులాబీలు అయితే అసలు రాలేదన్నమాట. కాకపోతే తర్వాత నుంచి మాకు అలవాటు అయింది, బాగా వచ్చాయి. ఈ విధంగా ట్రై చేస్తూ ఉన్నాము, ఫైనల్గా సక్సెస్ అయ్యాము. సో టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉందండి. సో ఇలా మేము ప్రిపేర్ చేసుకున్నాము. సంక్రాంతి అనగానే ప్రతి ఇల్లు కూడా కలకలలాడిపోతూ ఉంటుంది. ప్రతి ఇంట్లో పిండి వంటలు చేయటం అనేది కామన్ అనమాట. కానీ మేము ఈ సంవత్సరం చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ పిండి వంటలు అనేవి చేసుకున్నాము. ఫైనల్గా ఇలా వచ్చాయన్నమాట. సో ఫస్ట్ అయితే ఇబ్బంది పెట్టాయన్నాను కదండి, తర్వాత చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తుండగా ప్రాక్టీస్ అనేది అయ్యింది, మాకు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి గులాబీలు అనేవి. స్వీట్ అయితే అదిరిపోయిందనమాట, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. సో మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇలా ఇంటిల్లి పాది కలిసి మీ అపార్ట్మెంట్స్లో ఉన్నా కూడా, లేదంటే గ్రూప్ హౌస్లో ఉన్నా, లేదంటే మీ నైబర్స్తో కలిసి ఇలా పిండి వంటలు చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. చాలా సరదాగా ఉంటుంది, పని ఒత్తిడి తెలియదు. అది కూడా చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో ఏంటంటే ఒక్కొక్కరు చేసుకోవాలంటే పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇలా అందరూ కలిపి చేసుకుంటే అస్సలు తెలియదు అనమాట, తొందరగా అయిపోతాయి. అలాగే మనకి ఎక్స్పీరియన్స్ కూడా వస్తుందన్నమాట. సో తర్వాత ఇక్కడ రవ్వ లడ్డు కూడా చేసాము. సో రవ్వ లడ్డు కూడా అల్టిమేట్ వచ్చింది. యాక్చువల్లీ ఈ రవ్వ లడ్డు వచ్చేసి ఈశ్వరి చేశారనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంది. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, అంటే క్వాంటిటీస్ అనేది చెప్తాను అనమాట పర్ఫెక్ట్గా. సో ఇలా ఉంది. ఇలా సరదా సరదాగా ఉన్నటువంటి వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వ్లాగ్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేసిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే రివ్యూస్ కూడా రాబోతున్నాయి, మిస్ కాకుండా చూడండి. Thank you for watching. Have a nice day. Bye bye.